డిగ్రీ విద్యార్థుల్లో అయోమయం అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది. దానికి కారణం ఏంటి అంటే విద్యాశాఖ, అంటే ఉన్నత విద్యాశాఖ మండలి తీసుకున్న నిర్ణయం ఒక రకంగా ఇంకా తీసుకోలేదు, పెండింగ్లో ఉంది. ఎక్కడ ఆగింది అనేది అయితే క్లారిటీ లేదు. ఒకటి ఏంటి, ఇక్కడ సింగిల్ మేజర్ సబ్జెక్టు విధానం లేదంటే డబుల్ మేజర్ సబ్జెక్టు విధానం, దానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాలి. అలాగే అడ్మిషన్స్ ఆన్లైన్ చేయాలా ఆఫ్లైన్ చేయాలా అనేది మొన్నటి వరకు గత ప్రభుత్వ హయాంలో ఆన్లైన్ అడ్మిషన్సే జరిగినాయి, అటు ప్రైవేటు ఇటు గవర్నమెంట్ కళాశాలలో మొత్తం ఎక్కడ చూసినా సరే. అయితే ఇప్పుడు లేదు, ఆన్లైన్ అడ్మిషన్స్ సరిగ్గా జరగట్లేదు, కొన్ని ప్రైవేటు కళాశాలల యాజమాన్యం ఆఫ్లైన్ అడ్మిషన్లు కోరారు అనేది ఆ విషయంలో కూడా ఇంకా నిర్ణయం అయితే తీసుకోలేదు. ఈ నేపథ్యంలో ఇప్పటికే డిగ్రీ క్లాసులు అయితే స్టార్ట్ అయిపోయినాయి, ఆల్రెడీ వన్ మంత్ అవుతుంది, నెల రోజులు నడుస్తుంది, కానీ ఇంకా అడ్మిషన్స్ ప్రక్రియ అయితే పూర్తి కాలేదు. ఈ నేపథ్యంలోనూ డిగ్రీ విద్యలో సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై ఒకటో తేదీన ప్రైవేట్ డిగ్రీ కళాశాలలు బంద్కు పిలుపునిచ్చాయట. ప్రైవేట్ డిగ్రీ కళాశాలల యాజమాన్యాల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శి రమణాజీ అలాగే రాజ్ కుమార్ చౌదరి ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటో తేదీన ప్రైవేట్ కళాశాలలన్నీ కూడా దీని మీద నిరసిస్తూ బంద్ అయితే పాటించబోతున్నాయి. మరి విద్యాశాఖ ఎప్పటికైనా దీన్ని తేలుస్తుందా ఇంకా నానుస్తుందా అనేది చూడాలి.